Hi friends, welcome to R K Sheep Farming. So ఈ ఛానల్ మనది పేరు కొత్తది, ఛానల్ పాతదే, మీ అందరికీ తెలిసిందే. సో ఇది మన ALIKHANKRK బ్యాకప్ కోసంగా ఈ ఛానల్ అనేది పెట్టడం జరిగింది. ఒకే ఛానల్ ఉంది కాబట్టి మనకు పది సంవత్సరాల్లో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. సో అందువల్ల ఈ ఛానల్ పెట్టున్నాను అనమాట. సో ఇంకా వీడియో విషయానికి వస్తే, ఈ దానాలు పొట్టేళ్ళ పెంపకంలో బరువు పెరగడానికి లేదా మొత్తం కలిపిన దానా, నేను మరీ తెలుగు పదాలు యూస్ చేసి అలా ఏం మాట్లాడను. సో మొత్తం కలిపి ఒక దానా వంద కేజీలు రెడీ చేసుకోవాలంటే ఎలా చేయాలనేది ఆ సబ్జెక్ట్ మీద మాట్లాడదాం. లైట్ ఫెయిల్ ఉంది, వీడియో కొద్దిగా క్లీన్గా కనబడటం లేదు. సో ఈ వీడియో డీటెయిల్స్కి వస్తే, మనకు వంద కేజీల దానా తయారు చేసుకోవాలంటే దాంట్లో ఎలాంటి దానాలు కలుపుకోవాలా, అది ఎంత మోతాదులో వేయాలా అనేది ఒక క్వశ్చన్. ఇది ఎందుకు వచ్చిందంటే డౌట్. రీసెంట్గా నాకు ఒకరు కన్సల్టింగ్ అయ్యారు వైజాగ్ నుంచి వచ్చి. వాళ్ళు చాలా మంచి మేత ఉంది వాళ్ళ దగ్గర, అయినా కానీ మేము దానా యూజ్ చేయాలనుకుంటున్నాం, ఆ దానాలు ఏమేమి ఇవ్వాలా, ఎంత రేషులో కలుపుకోవాలా అనేసి వాళ్ళు అడగడం జరిగింది. సో నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే, వాళ్ళకి అంత మంచి దానా ఉన్నప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయే దానా వాళ్ళు యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ యూజ్ చేసినా కానీ మోతాదు అనేది తగ్గించుకోవాలా. నార్మల్గా బయట వేసే మోతాదులో కాకుండా వాళ్ళు తగ్గించుకుంటే బాగుంటుంది. ఇదే విషయాన్ని నేను ఆ వాళ్లకు చెప్పాను, వాళ్ళతో పాటు మీ నలుగురు కూడా తెలిస్తే బాగుంటుంది అన్న లెక్కతోటి చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోలో నేను చెప్పే మోతాదులు లెక్కలు రెండు రకాలుగా చెప్తాను. ఫస్ట్ సైంటిఫిక్ లెక్క చెప్తాను, దాని తర్వాత నేను పర్సనల్గా యూస్ చేశాను కదా, అంటే మన పాత ఛానల్ ALIKHANKRK పది సంవత్సరాల క్రితం ఉన్న ఛానల్లో నేనే ఈ ఈ దానాలన్నీ కొనుక్కొని వచ్చేసి ఒక కింద పట్టా వేసి ఆ పట్టా మీద ఇదిగో ఈ తౌడు ఇంత ఇస్తున్నాం, మొక్కజొన్న ఇంత ఇస్తున్నాం అని చెప్పి అన్నీ కలిపి నేనే వీడియో తీశాను. ఆ ఛానల్ లేదు, ఆ వీడియో కూడా లేదు ఇప్పుడు. సో అందువల్ల ఇప్పుడు ఇలా కూర్చొని చేస్తున్నాను. ఆ రోజు పది సంవత్సరాల క్రితం నేను చేసినప్పుడు నేను ఈ దానాలు, ఇప్పుడు నేను చెప్పబోయే దానా వచ్చేసి వందకు తొంభై మంది రైతులు ఇదే యూజ్ చేస్తారు. పల్లెటూరులో అయితే ఇంకా ఎక్కువ మంది యూజ్ చేస్తూ ఉంటారు అనమాట. ఇదే దానా ఉంటుంది. అప్పుడు నేను యూజ్ చేసేటప్పుడు కొంతమంది డాక్టర్లను అడిగి, అలాగే కొంతమంది సీనియర్ ఫార్మర్స్ని అడిగి, ఇలాగా నేను వాళ్ళందరూ చెప్పిన ఫార్ములానే చేశాను. నేను కొత్తగా ఏం చేయలేదు, న్యాచురల్గా అది ఉండాల్సిన దానానే. సైంటిఫిక్ లెక్క చెప్తాను, నేను పర్సనల్గా యూస్ చేసిన దానా యూస్ చేస్తూ ఉండేది, బయట చూస్తున్నాను కదా నేను తిరిగేసి, అది కూడా చెప్తాను. సో బయట చూస్తున్నాను అన్నాను కాబట్టి ఇక్కడ ఆ పాయింట్ కూడా మాట్లాడతాను. దానాలు అంటే జనాలు ఎట్టా అర్థం చేసుకుంటున్నారంటే, మొక్కజొన్న దానా అంటే ఒక షెడ్లో మొక్కజొన్న మాత్రమే వేస్తున్నారు, వేరేది ఏం వేయటం లేదు. బయట మేతలు కాకుండా జస్ట్ నేను దానా రూపంలో చెప్తున్నా. వాళ్ళు మొక్కజొన్న యూస్ చేస్తున్నారు, వాళ్ళ పాయింట్లో అది దానా. రెండోది జొన్నలు యూస్ చేస్తున్నారు వాళ్ళు, అది ఒక్కటే జొన్నలు తప్ప వేరేది ఏం వేయటం లేదు, అంటే అది కూడా దానానే వాళ్ళ లెక్క ప్రకారం. కడపలో ఒక ఫామ్ చూస్తే వాళ్ళు ఓన్లీ చెక్క, ఆయిల్ తీసిన చెక్క మాత్రమే ఇస్తున్నారు, వేరేది ఏమి ఇవ్వటం లేదు. వాళ్ళ లెక్కకు అదొక దానా. అనంతపురంలో ఒక బక్రీద్ టైంలో ఒక వీడియో చూశాను నేను, వాళ్ళు ఉలువలు ఏమో అనుకుంటాను, అది ఉలువలు నానబెట్టి అది ఇస్తున్నారు, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అది ఒక్కటే దానా. సో ఇలాగా అన్ని మేతలు అయిపోయిన తర్వాత సాయంత్రం దానాలు ఇచ్చేటప్పుడు వాళ్ళకి తోచిన ఒక్కొక్క రకమైన దానా ఇచ్చేస్తున్నారు. అది దానా లెక్కకు మాట్లాడుకుంటున్నారు అనమాట. సో ఇది కాకుండా ఈ వంద కేజీలు ఎనభై కేజీలు పెంచే వాళ్ళ దానా అది వేరేగా ఉంది. ఆ వీడియోలు కూడా మన ALIKHANKRK ఛానల్లో ఉన్నాయి, మీరు దాంట్లో చూడొచ్చు కావాలంటే. సో అలా ఉన్నాయి. మనం ఇప్పుడు చెప్పుకోబోయేది ఏంటంటే అన్ని కలిపి ఉంటాయి దీంట్లో. సైంటిఫిక్ లెక్క కూడా చెప్తాను, అలాగే నేను యూస్ చేసింది కూడా చెప్తాను. ఇది ఒకటి అయితే పాయింట్. రెండో పాయింట్ వచ్చేసి ఏంటంటే ఈ దానాలు తినటం లేదు, మేత తినటం లేదు, ఇది ఎలా అలవాటు చేయాలా అనేది వీడియో చెప్పిన తర్వాత అది ఫైనల్గా చెప్తాను. చాలా మంది అడిగేది ఇది, మొక్కజొన్నలు వేస్తున్నాం తినటం లేదు, ఇది వేస్తున్నాం తినటం లేదు, ఇది sailej వేస్తున్నాం తినటం లేదు, ఇంకా దానాల పేర్లన్నీ చెప్పాల్సిన అవసరం లేదు, నేను తెచ్చినవి తినటం లేదనే లెక్కతో మాట్లాడుతున్నారు. నేను కూడా చూస్తున్నాను, చివరికి హెడ్జ్ లూసన్ సూపర్ నేపియర్ కూడా తినటం లేదు పిల్లలు అనేసి టాపిక్ వచ్చింది. అవి ఎలా అలవాటు చేయాలనేది నేను చివరిలో చెప్తాను. ఇంకా వీడియో ఓన్లీ చిన్నగానే ఫినిష్ చేద్దాం వీడియో. ఈ కాన్సెప్ట్లోకి వస్తే ఏంటంటే ఆయన అన్నగారు ఎవరైతే వైజాగ్ నుంచి వచ్చి నన్ను అడిగారో వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం ఏంటంటే వాళ్ళకి దానా బాగుంది కాబట్టి వాళ్ళు యూజ్ చేయాల్సిన అవసరం లేదు. అది నేను జస్ట్ ఈ రేషు చెప్తాను, మోతాదు చివరిలో చెప్తాను. సో ఫస్ట్గా వచ్చేసి మనం ఈ సైంటిఫిక్ లెక్క గురించి మాట్లాడుకుందాం. దీంట్లో కేజీస్ రేషు మారుతుంది అంతే, అంతకుమించి ఇంకేం మారదు. నేను చెప్పబోయేది ఆ రకంగా చెప్తున్నాను అనమాట. సో మొదటగా వచ్చేసి మొక్కజొన్నలు వంద కేజీలు దానా తయారు చేయడానికి, వంద కేజీల దానా తయారు చేయడానికి మొక్కజొన్నలు జొన్నలు ముప్పై కేజీల దాకా వేసుకోవాలి మనం. మొక్కజొన్న నూక కానివ్వండి, మొక్కజొన్నలు కానివ్వండి, మీకు ఎట్టా ధర తక్కువ ఉంది అది వేసుకోవచ్చు. ఈ విధి వరకు ఒక ముప్పై కేజీలు. తౌడు అనేటప్పటికి వరి తౌడే మ్యాక్సిమం యూస్ చేస్తారు. గోధుమ పొట్టు వాడచ్చు, గోధుమ తౌడు వాడచ్చు, లేదా వరి తౌడు కూడా వాడచ్చు. సో ఇది ఒక రెండు కేజీలు ఎక్స్ట్రాగా వేసుకుంటే ఒక ముప్పై రెండు కేజీల దాకా మనకు వస్తుంది సైంటిఫిక్ లెక్క. సో అలాగే మనకు మినరల్ మిక్చర్, సారీ ఇది ఆయిల్ తీసిన కేక్ ఏదైతే ఉందో చెక్క అంటాం, అది గానికి చెక్క అంటారు, వేరుశనగ చెక్క అంటారు, పత్తి చెక్క అంటారు, ఇలా అంటారు కదా. సో గోధుమ చెక్కనే మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అది మాంసం పెరగడానికి ఉపయోగపడుతుంది. అలా అనేసి అది ఎక్కువ కూడా యూస్ చేయవచ్చు. అది ఒక ట్వంటీ ఫైవ్ కేజీస్ అనేవి యూస్ చేసుకోవాలా. ఇకపోతే మిగతా మూడు కేజీలు వచ్చేసి రెండు కేజీలు మినరల్ మిక్చర్ యూస్ చేయాలా, ఒక కేజీ ఉప్పు వేసుకోవాలా. అక్కడికి తొంభై కేజీలు దానా రెడీ అయినట్టు లెక్కకి. ఆ పది కేజీలు ఏదైతే ఉందో ఇది సైంటిఫిక్ లెక్కకి ఎందుకు అంటున్నా అంటే మొలాసిస్ యూస్ చేస్తారు, లేదా నల్ల బెల్లం, బెల్లం మట్టి అనేది అంటారు కదా, అది యూస్ చేస్తారు. సో అది మధ్యకాలంలో ఈ కొన్ని ప్లాంట్కి నేను వెళ్ళాను, ఈ sailej యూస్ యూస్ చేసేవాళ్ళు, వాళ్ళు ఎక్కువగా యూస్ చేస్తారు ఇది. వాళ్ళు ఆపేస్తున్నారంట. ఏంది రీజన్ అంటే అది యూస్ చేయడం వల్ల కొద్దిగా గ్యాస్ ఫామ్ అవుతుంది, పిల్లలు కొద్దిగా ఇబ్బంది అవుతుంది అనేసి చెప్పడం జరిగింది. సో సైంటిఫిక్ లెక్క వేరేగా ఉంటుంది, ప్రాక్టికల్గా వెళ్ళినప్పుడు కొద్ది కొద్దిగా మార్పులు ఉంటాయి.
మనం పేపర్లో చదువుకున్న దానికి అక్కడ మనం రాసేదానికి ఎంత తేడా ఉంటుందో, అలాగే పేపర్ లెక్క వేసేటప్పుడు బయటకు వచ్చి మనం ఫీల్డ్లోకి దిగేటప్పుడు ఎంత లెక్క తేడా ఉంటుందో, అలాగా కొద్ది కొద్దిగా ఎక్కువ తేడాలనేసి నేను చెప్పను. సో అందువల్ల ఆ పది కేజీలు అనేటివి ఈ మొలాసిస్, ఈ బెల్లం నీళ్లు అది రుచిగా ఉంటుంది, ఎక్కువ తినడానికి ఇష్టపడతాయి. వాటి కోసంగా ఈ గ్యాస్ ఉండడం వల్ల వాటిని ఇప్పుడు పక్కకు తీస్తున్నారట. ఇది వచ్చేసి ఈ లెక్కకి అయిపోయింది, ఇది సైంటిఫిక్ లెక్క ప్రకారం. సో ఈ లెక్కకు ఇలా కాకుండా నేను చెప్పేది ఏం చెప్తానంటే, ఇప్పుడు నేను పది సంవత్సరాల క్రితం ఆ ఛానల్ మన ఛానల్ ఉన్నప్పుడు నేను నా సొంత పొట్టెల పిల్లలకి యూజ్ చేసిన దానా, నాలాంటి కొంతమంది సీనియర్స్ నాకంటే సీనియర్స్గా ఉన్నారు కదా, అప్పుడు వాళ్ళతో నేను మాట్లాడింది, మీరు ఏం దానా యూజ్ చేస్తున్నారు అంటే ఈ రోజు కూడా అదే దానా యూజ్ చేస్తున్నారు. ఆ రోజు నేను రాసి పెట్టుకున్నాను అనమాట మొత్తం, అవి పది సంవత్సరాల క్రితం రాసుకుంది. ఆ బుక్ ఓపెన్ చేస్తే అది ఇంకా దాంట్లోనే ఉంది. సో ఈ లెక్కలన్నీ తోటి నేను యూజ్ చేసిన దానా పర్సనల్గా నేను ఇది చెప్తా ఉండేది. ఇదే ఈ మొక్కజొన్నలు జొన్నలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఇప్పుడు ముప్పై కేజీలు అన్నది ముప్పై ఐదు కేజీలకు పెంచేయడమే. అంటే ఆ పది కేజీల రేషను తగ్గించాలా మనం, మొలాసిస్ దొరకదు కాబట్టి. బెల్ల పొడి లేదా మొలాసిస్ అనేది ఉంది కదా, దాన్ని తగ్గించడానికి చెప్తున్నాను అనమాట. సో ముప్పై ఐదు కేజీలు అదే వేసుకునేసి, వరి తవుడు ముప్పై రెండు ఉంది కాబట్టి దాన్ని ముప్పై ఐదు కేజీలకు మార్చుకునేసి, ఈ వేరుశనగ చెక్క ఏదైతే ఉందో అది మాత్రం రేషు అంతే ఉంచుకోవాలా, అది ఎక్కువ వేయడం కూడా కరెక్ట్ కాదు దాంట్లో. సో ఉప్పు సేమ్ ఒక కేజీ, మినరల్ మిక్చర్ సేమ్ ఒక రెండు కేజీలు. సో ఇవన్నీ కాకుండా నేను యూస్ చేశాను, అలాగే కొద్దిగా బయట కూడా నేను చూశాను కొంతమందిని, వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ పసుపు కూడా దీనికి సంబంధం లేకుండా ఒక హాఫ్ కేజీ, కేజీ లోపల, కేజీ అనుకోండిలే, ఒక హాఫ్ కేజీ నుంచి కేజీ లోపల అది యూస్ చేస్తున్నారు. అంటే ఈ సిస్టమ్కి సంబంధం లేని విషయం అది. సో యాంటీబయాటిక్ కింద పనిచేస్తుంది అన్న ఒక చిన్న కారణంతో వేసుకుంటున్నారు. అది మీ ఇష్టం, వేసుకోవాలా వేసుకోకూడదా అనేది ఇది ఎక్కడా లెక్కలో లేదు, కానీ కొంతమంది యూస్ చేస్తున్నారు. సో ఈ రెండు రకాలన్నమాట దానాలు రెడీ చేసుకోవడానికి. ఇలా చేసుకున్నప్పుడు ఏంటంటే మొక్కజొన్న ఒక రకంగా పనిచేస్తుంది బాడీకి, అలాగే ఈ తౌడు ఒక రకంగా పనిచేస్తుంది, అలాగే వేరుశనగ చెక్క ఒక రకంగా పనిచేస్తుంది, మినరల్ మిక్చర్ ఇంకో రకంగా పనిచేస్తుంది, ఉప్పు ఇంకొక రకంగా పనిచేస్తుంది. ఇవన్నీ కలిపినప్పుడే దానాలు ఒక రకంగా పనిచేస్తుంది, ఒక రకంగా పనిచేస్తుంది అంటున్నాను నేను. దాన్ని ఓపెన్గా విడదీసి చెప్తే ఆ లెక్కలు మనకు అర్థం కావు. సో అందుకనేసి ఈ రేషుని ఫాలో అవ్వండి అనేసి చెప్తున్నాను. ఆ పనిచేస్తుంది పనిచేస్తుంది అని చెప్పేసి. సో దీంట్లో ఒక పొట్టేళ్ళు న్యాచురల్గా బ్రీడ్ని బట్టి ఒక పొట్టేళ్ళు వచ్చేసి రోజుకు నూట యాభై గ్రాములు పెరుగుతుంది, ఇంకొకటి వచ్చేసి అన్ని నూట యాభై గ్రాముల లోపలే పెరుగుతాయి. ఇన్ చాలా తక్కువ ఫార్మ్స్లో ఏంటంటే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా పెరిగే అవకాశం ఉంటుంది. ఫార్మ్స్లో అనడం కరెక్ట్ కాదేమో, రైతుల దగ్గర అంటే బాగుంటుంది అనుకుంటాను, ఇళ్ల కాడ అక్కడ మాత్రమే నేను కొన్ని చూస్తున్నాను అనమాట. ఇప్పుడు సపోజ్ మనకు ఒక నాలుగు నెలల పిల్ల, అది నాలుగు నాలుగు పదహారు కేజీలు ఉంటుంది అది.
యావరేజ్గా నాలుగు కేజీల లెక్కన ప్రతి నెల పెరిగినా కానీ పుట్టేటప్పుడు పిల్ల ఇంపార్టెంట్, పుట్టేటప్పుడు అది ఎంత బరువు ఉందన్నదే ఇంపార్టెంట్. అక్కడి నుంచే గ్రోత్ స్టార్ట్ అవుతుంది. సో నెలకి ఒక నాలుగు కేజీల లెక్కన పెరిగినా కానీ నాలుగు నెలలకి పదహారు కేజీలు రావాలా, ఐదు నెలలకి ఇరవై కేజీలు రావాలా. కానీ కొన్ని దగ్గరలో రైతుల దగ్గర ఐదు నెలలకి ముప్పై కేజీలు వచ్చిన పొట్టేళ్ళు చూస్తున్నాను, అందుకనే చెప్పాను అనమాట. యావరేజ్గా నూట యాభై గ్రాముల దాకా పెరిగితే బాగా గ్రోత్ వచ్చినట్టు. అక్కడక్కడ వందకు ఒకటి రెండు దగ్గరలో మాత్రమే రెండు వందల యాభై గ్రాములు రోజుకు పెరుగుతూ ఉంటుంది. కానీ వెయిట్ లాస్ అయిన వెయిట్ లాస్ అయ్యేటప్పుడు మాత్రము వన్ ఫిఫ్టీ గ్రామ్ పెరిగేది పెరిగేటప్పుడు పెరుగుతుంది నూట యాభై గ్రాములు, బరువు తగ్గేటప్పుడు మాత్రం రెండు వందలు రెండు వందల యాభై గ్రాములు ఒక రోజుకి తగ్గిపోతుంది, దానికి ఏదైనా బాగలేకుండా వచ్చినప్పుడు. సో ఈ దానాన్ని ఎలా యూస్ చేసుకోవాలా ఇంకా చాలామంది అడిగే క్వశ్చన్, పిల్లలు కొని తీసుకుని పోయినాక లేదా కొత్త దానా అలవాటు చేసేటప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ దానా యూస్ చేయాలి, యూస్ చేసే విధానం కూడా ఇదే అంతే అన్నమాట. సో ఈ దానాన్ని తడిగా కూడా వేయొచ్చు, పొడిగా కూడా వేయొచ్చు. ఎక్కువ శాతం మంది రేపు పొద్దున యూస్ చేయాలంటే రాత్రికి నానబెట్టుకుంటారు, లేదా సాయంత్రం వేయాలంటే రా పొద్దున్న నానబెట్టి సాయంత్రం యూస్ చేస్తారు. ఇది కొద్దిగా బెస్ట్ ఆప్షనే. పొడిగా కూడా ఇవ్వవచ్చు మీరు. పొడిగా ఇచ్చినప్పుడు కొద్దిగా దగ్గినట్లుగా అనిపిస్తున్నాయి, ఇబ్బంది లేదు, దగ్గినట్టుగా అనిపిస్తున్నాయి. సో దానా వల్ల దానా తిని చనిపోయినాయి అన్నది ఒక రెండు ఫామ్లు మాత్రమే చూశాను నేను. పొడి దానా తిని మా రెండు పొట్టేళ్ళు చనిపోయినాయి అన్నమాట. పోస్ట్ మార్టం చేసి చూస్తే అది అక్కడ పిండి పిండిగా అక్కడే ఉండిపోయింది. సో ఇదే రీజన్ అనేసి చెప్పారంట వాళ్ళు చెప్పిన, రైతులు చెప్పిన మాటలు ఇది. సో ఇలాగ రెండు విధాలుగా యూస్ చేయవచ్చు. ఇప్పుడు సమస్య ఏంటంటే మీరు మనం ఇంత దానా రెడీ చేసాం, అవి తింటం లేదు అనేసి చాలా మంది అడుగుతున్నారు. ఓన్లీ దానా గురించి కాదు, సూపర్ నేపియర్, హెడ్జ్ లూసన్, ఇంకొకటి ఇంకొకటి ఇవన్నీ కూడా మన దగ్గరకు వచ్చాక తింటం లేదా అంటున్నారు. దాన్ని ఎలా చేయాలంటే మీరు ఒకవేళ పచ్చి మేతలు వేస్తూ ఉంటే ఆ పచ్చి మేతల్లో పొడిగా కానివ్వండి లేదా తడిగా కానివ్వండి దాంట్లోనే కలిపి ఇచ్చేస్తే ఒక మూడు నాలుగు రోజులు అలా ఇచ్చేసిన తర్వాత ఏంటంటే ఆ మేతలో వీటికి నాలుగో తగులుతూ ఉంటుంది, అలవాటు పడుతుంది. కాబట్టి నాలుగో రోజు తర్వాత మీరు ఇంకా పల్లెల్లో రైతుల దగ్గర వందకు తొంభై తొమ్మిది మంది ఉదయాన్నే నానబెట్టేసి అవి వచ్చేటప్పటికి మంద ఇంటికి వస్తుంది అనగానే పైప్ కట్ చేసి దాంట్లో ఫుల్గా నింపేసి ఉంటారు అనమాట మేత వచ్చేసి ఈ దానా ఇంకా రాగానే అన్నీ తింటాయి. సో అలాగా అలవాటు చేసేయవచ్చు. సో ఇక్కడ ఇంకొక పాయింట్ ఉంది, గట్టిగా పాయింట్ అది, ఇది కరెక్ట్గా లెక్కలు చెప్పలేము అనమాట. సో అలా పెట్టేశారంటే అన్నీ తింటా ఉంటాయి, అలవాటు అయిపోతుంది. ఏ మేత అయినా అలాగే అలవాటు చేయాలి. ఒక రెండు మూడు రోజులు అలవాటు చేస్తే ఇంకా సర్దుకుంటుంది ఇది. సో ఆ మీరు కోస్తే సూపర్ నేపియర్ అన్ని చాప్ చేస్తారు కదా, దాంట్లో కలిపేస్తే పొడిగా కానివ్వండి తడిగా కానీ అలవాటు అయిపోతుంది. ఇంకా విడిగా వేసినప్పుడు అది అందుకుంటుంది, ఇంకా తినడం స్టార్ట్ చేస్తుంది. ఇంకా ఫైనల్గా క్వశ్చన్ ఏంటంటే ఎంత ఇవ్వాలా ఒక పొట్టేళ్ళకి దానా అనేది, ఎంత ఇవ్వాలా, ఎంత ఇస్తే ఎంత బరువు పెరుగుతుంది. ఈ లెక్కలు కూడా సైంటిఫిక్గా మీరు దగ్గరకు వచ్చి కూర్చున్నప్పుడు నేను మీకు చెప్తాను. ఇదంతా ఒక్కరోజుతో వచ్చింది కాదు, కొన్ని సంవత్సరాల నుంచి హోంవర్క్ చేసి, ఇప్పుడు చెప్పాను కదా బుక్ పది సంవత్సరాల క్రితం ఉంది అనేసి, అలాగా ప్రతి ఒక్కటి ఏది దేనికి యూస్ అవుతుంది, ఎంత మోతాదులో వేయాలా, ఇవన్నీ రాసి పెట్టుకుని ఉన్నాం. ఇవన్నీ మీకు నేను నేర్చుకునేటప్పుడు నేను అన్నీ రాసి పెట్టుకున్నాను. నేను ఫామ్ పెట్టాలనుకున్నప్పుడు, నేను ఫామ్ చేయాలనుకున్నప్పుడు ఇవన్నీ చేసినట్టువే. అవన్నీ మీరు లైవ్లోకి వస్తే మీరు కూర్చునేసి మాట్లాడి మీకు ఇది కాదు అది కాదు అనేసి నేను చెప్పగలను. వీడియోలో ఇలా చెప్తే మీకు అర్థం కాదు, నేను చెప్పలేను అది. ఏ పొట్టెలకి ఎంత ఇవ్వాలా, ఎంత బరువు పెరిగితే ఆ కాన్సెప్ట్లో కనుక మాట్లాడుకుంటే ఇక్కడ సింపుల్గా చెప్తాను. మీరు ఏం దానా సారీ మీరు ఏం మేత ఇస్తున్నారు, వాటికి బయటికి తిప్పుకొని వస్తున్నారా లేదా ఫామ్లో పెడుతున్నారా, ఫామ్లో పెట్టినప్పుడు ఏం ఇస్తున్నారు? ఓన్లీ సూపర్ నేపియర్ హెడ్జ్లూసన్స్ పెట్టే ఫారాలు ఎక్కువగా ఉంటాయి, ఈ రెండు గడ్డలు పెట్టేవాళ్ళు. అలాంటప్పుడు వేరే రకంగా మోతాదులో ఇవ్వాలా. బయట తిరిగేసి అడవికి వెళ్ళి తిరిగి వచ్చినప్పుడు వేరే మోతాదులో పెట్టాలా. ఒక నాలుగు రకాల పచ్చిగడ్డలు నాటుకొని ఉన్నామన్నప్పుడు వేరే రకంగా మోతాదులో ఇవ్వాలా. సో ఈ రకంగా ఇప్పుడు ఈయన sailej గురించి మాట్లాడారు, నేను పూర్తిగా sailej ఇస్తాను, మా దగ్గర కొద్దిగా కంపెనీ ఫీడ్ ఉంది అది యూస్ చేస్తాను అన్నప్పుడు ఆయన ఇంకా కొద్దిగా తక్కువ మోతాదులో ఇవ్వాలా, ఇచ్చుకుంటే బాగుంటుంది. సో అలా కాకుండా ఒక యాభై గ్రాముల నుంచి రెండు వందల యాభై గ్రాముల దాకా, ఒక యాభై గ్రాముల నుంచి రెండు వందల యాభై గ్రాముల దాకా ఒక పొట్టేళ్ళకు వచ్చేటట్టుగా ఇచ్చుకోవచ్చు. ఈ రేషుని మీకుండే మేతను బట్టి దాన్ని మీకు తగ్గించుకోవడం పెంచుకోవడం అనేది చేసుకుంటే బాగుంటుంది. ఇంకా మూడు వందల గ్రాములు నాలుగు వందల గ్రాములు ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు, చూసినాను నేను ఒక ఫామ్లో చూశాను. వాళ్ళు ఇంచుమించు ఒక ఎనిమిది వందల గ్రాముల దాకా ఇస్తున్నారు. వాళ్ళ కాన్సెప్ట్ బరువు పెంచడమే, ఇంకా వేరే పని లేదు ఇంకా వాళ్ళకి. సో అది చాలా బాగా వర్కౌట్ అయింది వాళ్ళకి. ఏడు వందలు ఎనిమిది వందల గ్రాములు ఇచ్చేస్తున్నారు అనమాట. ఒక యాభై పొట్టెలు ఉన్నాయంటే వాటికి రోజువారీగా ఒక ఐదు వందల నుంచి ఏడు వందల గ్రాములు అందేటట్టుగా ఇస్తున్నారు. దానికి తగ్గట్టుగానే అవి బరువు బరువు వస్తున్నాయి. ఒక ఏడు కేజీలు ఎనిమిది కేజీల దాకా బరువు లాగుతున్నాయి. సో ఇలాగా ఏంటంటే మనం ఎలా మేపుడుకుంది ఎలా చేస్తున్నామో దాన్ని బట్టే మనం ఆ మోతాదు అనేది వేసుకుంటే మంచిది. సో దీంట్లో ఎక్కువ ఖర్చు పెట్టుకుంటే మనకే ఇబ్బంది. సో మనం ఒక పొట్టేలు పిల్ల కొనేసి పదివేలు మనం ఏడు వేలకు కొన్నాం, మూడు వేలు ఖర్చు పెట్టాం, పదివేల దాకా మనం పెట్టుబడి తీసుకుని పోయినాం, పన్నెండు వేలు దాని మార్కెట్ ప్రైస్, మనకు రెండు వేలు ఆదాయం ఉంటుంది. అలా కాకుండా ఈ దానాలన్నీ ఎక్కువగా ఇచ్చేసి చేసుకుంటా పోతా ఉంటే పదివేల దాకా మనం కావాల్సిన పెట్టుబడిని పదకొండు వేలకి పదిన్నరకి వెళ్ళిపోతుంది. అప్పుడు నష్టపోయే అవకాశాలు, అంటే ఆ వచ్చే ప్రాఫిట్లో తగ్గిపోయే అవకాశం అనేది కనిపిస్తుంది ఎక్కువగా. సో ఇలాంటివన్నీ ఉంటే కొద్దిగా జాగ్రత్తగా చూసుకునేసి మీరు ఫామ్ చేసుకోవచ్చు. సో నేను లాస్ట్లో చెప్పిన ఏదైతే మాట ఉందో, ఒక ఫామ్లో చూసాను ఐదు వందల నుంచి ఏడు వందల గ్రాములు చేస్తున్నారు వాళ్ళు, మాంసం పెంచడమే వాళ్ళ పని అనేసి. వాళ్ళు ఫామ్లో వాళ్ళ షెడ్యూల్ అలా ఉంది, వాళ్ళ మెయింటెనెన్స్ అలా ఉంది. సో దాన్ని ఒక్కదాన్ని పాయింట్ పట్టుకోబాకండి మీరు, అది అర్థం చేసుకోండి. యావరేజ్గా ఏ లైవ్ వెయిట్ పిల్ల అయినా కానివ్వండి ఒక నాలుగు నాలుగున్నర కేజీల లోపల నెల్లూరు జోడిపి పెరుగుతుంది. మిగతా వచ్చేసి రెండున్నర మూడున్నర కేజీల దాకా బరువు పెరుగుతాయి. వాటి జీన్స్కి సంబంధించి ఈ బరువు పెరగడం స్టార్ట్ చేస్తూ ఉంటాయి. కొన్ని మాత్రం మనం దానాలు ఇచ్చినప్పుడు అది వేరే రకంగా వెళ్తాయి. ఆ కాన్సెప్ట్లో వేరే వీడియో తీద్దాం. సో నెక్స్ట్ వీడియో మన ఛానల్లో, ఈ ఛానల్లో వచ్చే వీడియో ఏంటంటే గొర్రెలు మేకలు పెంచాలంటే ఎన్ని రకాల గడ్లు నాటుకోవాలా, ఏ ఏ గడ్డి జాతులు మంచిగా ఉన్నాయి, అది ఒక కాన్సెప్ట్. ఆ వీడియోలోనే గొర్రెలకు ఎన్ని ఎకరాలు నాటాలా, పొట్టేళ్ళకి ఎన్ని ఎకరాలు నాటాలా, మేకలు అసలు పెంచగలమా లేదా అనేది దాని మీద ఒక వీడియో. ఇవి ఎక్కడ దొరుకుతాయన్న కాంటాక్ట్ నెంబర్లు కూడా నేను వీడియోలో పెట్టడానికి ట్రై చేస్తాను. I hope me video నచ్చిందనేసి ఆశిస్తున్నాను. నేను ఎనిమిది నిమిషాల్లో మాట తెగ్గొడదాం అనుకుంటున్నా అనుకున్నాను ఈ వీడియోని, కానీ నాకు అలా చెప్పడం రాదు. చెప్తే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా పోవాలా. నిజానికి ఇది ఇరవై ఐదు నిమిషాల వీడియో రావాలా, అయినా ఇప్పటికి ఆపేస్తున్నాను. Thank you అండి.